ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. పోతంగల్ మండల కేంద్రంలోని గ్రామాల్లో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో హనుమాన్ స్వాములు శోభాయాత్ర నిర్వహించారు. ఉదయం నుండే హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, శ్రీరామ కళ్యాణం, పల్లకి సేవ వంటి కార్యక్రమాలు చేశారు. మండలంలోని హంగర్గాలో హనుమాన్ మాలాధారులకు వంటకు వినియోగించుకోవటానికి సామాజిక సేవాకర్త ఎంఏ హకీం 25,000 విలువ గల వంట పాత్రలు అందజేసినందుకు ఆయనకు హనుమాన్ మాలాధారులు ఘనంగా సన్మానించి మెమొంటో అందజేశారు. ఆయన చేసిన సేవలను పలువురు కొనియాడారు. హంగర్గాలోని హనుమాన్ ఆలయం పునర్నిర్మాణం కొరకు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నీరడి గంగాధర్ 51,000 రూపాయల చెక్కును ఈ సందర్భంగా అందజేశారు. కార్యక్రమంలో భజన మండలి చిన్నలు, పెద్దలు, హనుమాన్ స్వామి, జల్లపల్లి సేవ నాయకుడు, ఆపద బాంధవుడు హకీంబాయ్, షేరు, రాములు తదితరులు పాల్గొన్నారు.
అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెలకు, స్వాములకు పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం. ఈరోజు చాలా సంతోషమైన రోజు. నాకైతే సంతోషం కనిపిస్తుంది. ఎందుకంటే శ్రీరాముని జన్మదినమున ఆంజనేయ స్వామి భక్తుల ద్వారా నాకు సన్మానం చేసినందుకు నాకు ఈ జన్మ ధన్యమని నేను భావిస్తున్నాను. అనుకుంటే చిన్నది కాదు.